భారత్ క్రికెట్ అభిమానులకు ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్ట్ మ్యాచ్ నుంచి భారత బౌలర్ రవిచంద్రన్ అశ్విన్ హఠాత్తుగా దూరమయ్యాడు. మూడో టెస్ట్ మ్యాచ్లో 37 పరుగులు చేసి మంచి పార్ట్నర్షిప్ను అందించిన అశ్విన్ మ్యాచ్కి దూరం కావడంతో టీమిండియాకు పెద్ద ఎదురుదెబ్బ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందులోనూ అశ్విన్ ఈ మ్యాచ్లో భాగంగా శుక్రవారం తీసిన వికెట్తో 500 వికెట్ల క్లబ్లో చేరి మంచి జోష్లో ఉన్నాడు. ఇదిలా ఉంటే కుటుంబంలో నెలకొన్న మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా అశ్విన్ మ్యాచ్కు దూరమైనట్లు బీసీసీఐ ట్విట్టర్ ద్వారా ప్రకటించింది. ఈ కష్ట సమయంలో అశ్విన్కు జట్టుతో పాటు బోర్డు కూడా అండగా ఉంటుందని బీసీసీఐ పేర్కొంది. తన తల్లి అనారోగ్యంతో బాధపడుతున్న కారణంగానే అశ్విన్ మ్యాచ్కు దూరమైనట్లు తెలుస్తుంది. ఇదే విషయం బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా కూడా పోస్ట్ చేయడం జరిగింది. తన తల్లికి దగ్గరగా ఉండడం కోసమే అశ్విన్ రాజ్కోట్ నుంచి చెన్నై వెళ్ళినట్టు ఆయన రాసుకొచ్చారు. అశ్విన్ తల్లి త్వరగా కోలుకోవాలని రాజీవ్ శుక్లా ఆకాంక్షించారు. ఇలాంటి పరిస్థితుల్లో మీడియా, అభిమానులు అశ్విన్కి అలాగే అతడి కుటుంబ సభ్యులకి అండగా నిలవాలని కోరుకుంటున్నారు.